అసలు ఇంటికి వెళ్ళాక అమ్మ ఎలా రియాక్ట్ అవుతుందో కూడా అర్థం కావట్లేదు. నేనేం చేయాలో కూడా నాకు కూడా తెలియట్లేదు అని రాజు అనుకుంటూ ఉండగా అప్పుడు మనసులో రేణుక ఇలా అనుకుంటూ ఉంటుంది. రాజు, ఈ పెళ్ళిని ఎలాగైనా చెడగొట్టాలని మేమే ఇదంతా చేశాము. కానీ మేము చేశామని నీకు తెలియదు. ఎందుకంటే ఈ ఆఫీస్లో మీ ఇద్దరి పెళ్ళి జరిగితే నేనెలా ఒప్పుకుంటాను? అందుకే చెడగొట్టేశాను. ఇది కూడా నా మంచికే అనుకోవాలి. ఇక దీంతో ఆ రూప ఇక ఎప్పటికీ ఎన్నటికీ ఈ ఆఫీస్లోకి రాదు. ఆ తర్వాత ఇక నేనే కదా నీ దాన్ని అయిపోతాను అని రేణుక మనసులో అనుకుంటూ చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక గౌతమ్ ఇలా అంటూ ఉంటాడు, రేణుక చెప్పు గౌతమ్, మనం ఎలాగో అలా ఈ పెళ్ళిని చెడగొట్టగలిగాము. కానీ తాళి పడక ముందుకు వచ్చి ఉంటే చాలా బాగుండేది కదా. ఎలా అయితే ఏంటి గౌతమ్, పెద్దయ్య గారు చూసేశారు, రూపను తీసుకెళ్లారు. ఇప్పుడు ఇంటి దగ్గర ఎంత రచ్చుంటుందో, మనం లైవ్లో వెళ్ళి చూస్తే ఆ కిక్కే వేరు కదా అని రేణుక అంటూ ఉంటే, అవును రేణుక, కానీ నేను రాలేను, నువ్వు చూసి నాకు ఫోన్లో చెప్పేసేయ్. సరే గౌతమ్ అనే విధంగా రేణుక అంటూ ఉంటే రాజు ఇప్పుడు ఎలా రాజు, శ్వేత వెళ్ళి మొత్తం అత్తయ్యకి చెప్పేస్తే మొదటికే మోసం వస్తుంది కదా, నేను చూసుకుంటాను రేణుక అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం రూపని కోపంగా తీసుకుని వచ్చి ఇంట్లో పడేయగానే ఇక సుమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమైంది బావగారు, ఏం జరిగింది అనే విధంగా అంటూ ఉంటే, నన్ను కాదు అడగటం, ఇదిగో ఈ రూపనే అడుగు సుమ, ఏం చేసిందో, అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా మీలో మీరే అనుకుంటున్నారు, ఏం జరిగిందమ్మా అనే విధంగా అంటూ ఉంటే ఇక రూప మాత్రం ఏం చెప్పకుండా మౌనంగా బాధపడిపోతూ చూస్తూ ఉంటుంది. అంతలో విజయాంబిక వచ్చి, ఏంటి తమ్ముడు, ఏంటి పెళ్లి కూతురి గెటప్లో రూప ఉందేంటి, ఎందుకు ఇలా తయారైంది, ఏం జరిగింది తమ్ముడు? నా నోటి నుండి నేను చెప్పలేనక్క, ఎందుకంటే తనే చెప్పాలని నేను అనుకుంటున్నాను. చెప్పు రూపా, నువ్వు ఆఫీస్లో ఏం ఘనకార్యం చేశావో చెప్పు అని అంటూ ఉంటే మౌనంగా బాధగా దీనంగా చూస్తూ ఉంటుంది. నువ్వైనా చెప్పు తమ్ముడు, ఆ రూపారాజులు ఆఫీస్లో పెళ్లి చేసుకుంటున్నారు అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అది కాదు నాన్న, నేను చెప్పేది వినండి నాన్న. ఆపు రూప, ఇంకా నువ్వు ఏదో చెప్పాలని ప్రయత్నం చేయకు, ఎందుకంటే నా కళ్ళారా నేను చూశాను, ఇక నువ్వు చెప్తే నేను ఎలా నమ్ముతానో అని కోపంగా ప్రతాప్ అంటూ ఉంటాడు. మరోవైపు రాజుకు శ్వేత ఫోన్ చేస్తుంది. చెప్పు శ్వేత. నేను ఇంటికి వస్తున్నాను రాజు, త్వరగా నువ్వు ఇంటికి వస్తే అత్తయ్యతో మాట్లాడే మాటలు చాలా ఉన్నాయి. సరే వస్తున్నాను అనే విధంగా అంటూ వెంటనే ఇక రాజు కారు వచ్చి ఆగగానే, ఏంటి శ్వేత ఇంట్లోకి వెళ్లకుండా ఇంకా ఇక్కడే ఉన్నావేంటి? నువ్వు వస్తేనే నేను వెళ్దామని. ఇక పదరాజు ఇంట్లోకి వెళ్దాం అని అంటూ అలా ఇద్దరు కలిసి ఇంట్లోకి వెళ్తారు. అంతలో అత్తయ్య అత్తయ్య అని అంటూ శ్వేత పిలవగానే, ఏమైందమ్మా, మావయ్య ఎక్కడ ఉన్నారు? మావయ్యను కూడా పిలవండి. అప్పుడు వెంటనే ఏమయ్యో త్వరగా రాయ్యో అని విధంగా ముత్యాలు చెప్పగానే, ఏంటి ముత్యాలు అని అంటూ అప్పలనాయుడు కూడా క్రిందికి వస్తాడు. ఏమైందమ్మా, ఏం జరిగింది? ఏం జరిగిందా? ఇదిగో మీ కొడుకుని అడగండి. ఏంట్రా నువ్వు ఈ గెటప్లో ఉన్నావేంటి, ఏం జరిగిందిరా అని విధంగా అంటూ ఉంటే, అది కాదమ్మా, నీ ముందు చెప్పేది వినమ్మా. నువ్వు చెప్పేది మేం వినటం కాదు, మేం చెప్పేదే ఇకపైన నువ్వు వినాలి అనే విధంగా కోపంగా అంటూ ఉంటుంది శ్వేత. నువ్వైనా చెప్పమ్మా ఏం జరిగిందో. ఆఫీస్లో ఆ రూపారాజులు ఇద్దరు కలిసి పెళ్లి చేసుకున్నారంటే అనే విధంగా చెప్పగానే ముత్యాలు షాక్ అయిపోతుంది. ఏంట్రా అసలు నువ్వు ఏం చేసావో నీకేనా అర్థమవుతుందా? ఆఫీస్లో పెళ్లి చేసుకోవడం ఏంటి? ఇద్దరు విడాకులు తీసుకుంటారని అది త్వరలో మంజూరు చేయాలని పెద్దయ్య గారు అనుకున్నారు కదా, మళ్ళీ మీరిద్దరు కలిసి పెళ్లి చేసుకో
ఎందుకు అనుకున్నారు? అసలు ఏం జరిగిందిరా నాయన? అమ్మా నేనెంత చెప్పినా కూడా శ్వేత వినట్లేదమ్మా. అది అసలు పెళ్ళి కాదమ్మా. ఏంటి రాజు, మ పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉన్నాడు, దాన్ని పెళ్ళి కాదంటారా? మీరు జీలకర్ర బెల్లం పెట్టుకోవటం అబద్ధమా? రూపమెడలో నువ్వు తాళి కట్టడం అబద్ధమా? చెప్పు రాజు, అందులో ఏది నిజం కాదని నీ నోటి నుండి చెప్పు, అప్పుడు నేను ఒప్పుకుంటాను. అది కాదు శ్వేత, నేనెందుకు నేను చెప్పట్ చెప్పేది అర్థం చేసుకోకుండా అలా మాట్లాడుతున్నావు? ముందు నేను చెప్పేది విను. ఇంకా అర్థమవడానికి ఏమీ లేదు రాజు. ఇక తను రూప మాత్రం ఇంకెప్పుడు కూడా మన ఆఫీస్లో అడుగు పెట్టడానికి వీల్లేదు. ఎందుకంటే ఎప్పటికీ నిన్ను ఇష్టపడుతున్నాను కాబట్టి, నువ్వే నా భర్తగా రావాలని కోరుకుంటున్నాను కాబట్టి, అందుకే నేను సైలెంట్గా ఊరుకుంటున్నాను. ఇక మన జీవితంలోకి ఆ రూప ఎప్పుడూ రావడానికి వీల్లేదు అని శ్వేత అంటూ ఉంటుంది. అత్తయ్య మీరేమంటారు? సరే అమ్మా, నువ్వెలా అంటే అలా అమ్మా అని ముత్యాలు చెప్పగానే ఇక రాజు కోపంగా అక్క నుండి వెళ్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం నాన్న ప్లీజ్ నాన్న, నేను చెప్పేది విన్నానా, ఇక చెప్పడానికి ఏం లేదమ్మా, ఇక నువ్వు ఆ ఆఫీస్లో అడుగు పెట్టడానికి వీల్లేదు. హా, ఇంకొక విషయం, నేను ఎలాగో ఇప్పుడు నేను చేస్తున్నాను కదా, కష్టపడి కుటుంబాన్ని సాదే అంతా నాకు స్తోమత ఉందమ్మా, ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని అంటూ అక్క నుండి వెళ్ళిపోగానే ఇక ఆ మాటలన్నీ విన్న విజయాంబిక కూడా చాలా సంబరపడిపోతూ ఉంటుంది. నాకు కూడా ఇదే కావాలి, నేను కూడా ఇదే కోరుకుంటున్నాను అని మనసులో మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం రూప చాలా బాధపడిపోతూ ఉంటుంది. అమ్మాయి గారు ఎంత బాధపడుతున్నారో ఏంటో అని అనుకుంటూ ఫోన్ చేయబోతూ ఉండగా రేణుక ఫోన్ చేస్తూ ఉంటుంది. రాజు మాత్రం ఫోన్ని కట్ చేస్తూ ఉంటాడు. ఎందుకు రాజు ఫోన్ ఎందుకు కట్ చేస్తున్నాడు అని రేణుక అనుకుంటూ మళ్ళీ కాల్ చేస్తూ ఉంటే, ఎందుకు రేణుక కాల్ కట్ చేస్తుంటే ఎందుకు చేస్తున్నావు? అది కాదు రాజు, నువ్వు బాధలో ఉన్నావు కదా, ఓదార్చుదామని, నీ ఓదార్పు నాకు అక్కర్లేదు అని అంటూ వెంటనే రాజు కాల్ని కట్ చేస్తాడు. ఇక రూపకు ఫోన్ చేస్తూ ఉంటే వెంటనే రాజు అని అనుకుంటూ రూప వెంటనే అలా ఫోన్ని మాట్లాడబోతూ ఉండగా సూర్యప్రతాప్ ఆ ఫోన్ని చూడగానే రూప కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. వెంటనే ఆ ఫోన్ని చూడగానే రాజు ఫోన్ కాల్ని చూసి ఆ ఫోన్ని ముక్కలు చేసేస్తాడు. రూప కంగారు పడిపోతూ బాధపడిపోతూ, నాన్న ఎందుకు నాన్న, నీ మంచి కోసమే నేను ఇదంతా చేస్తున్నానమ్మా, నన్ను అర్థం చేసుకో అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే అమ్మాయి గారికి ఏమైంది, ఎందుకు నా ఫోన్ తీయలేకపోతున్నారు అని రాజు మనసులో అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటాడు. ఈరోజు ఎలాగైనా సరే నేను అమ్మాయి గారితో మాట్లాడి తీరాలి అని మనసులో రాజు అనుకుంటూ ఇక వెంటనే రూప ఇంటికి బయలుదేరతాడు.